అయ్యో, చివరికి గూగుల్‌లో కూడా లే ఆఫ్స్. ఏఐ కారణంగా ఎంతమంది ఉద్యోగాలు పోయాయంటే వీడియోని చూడండి. గూగుల్ క్లౌడ్ డివిజన్లో వంద మందికి పైగా డిజైన్ ఉద్యోగులను తొలగించింది. ఇక ఏఐ రంగంలో పెట్టుబడులను పెంచుతూ వ్యయాలను తగ్గించుకునే పునర్నిర్మాణంలో భాగంగా ఈ కోతలు జరిగాయి. ఇది IT రంగంలో విస్తృతంగా కొనసాగుతున్న లే ఆఫ్స్ ధోరణిని, ఏఐ సాంకేతికత వల్ల ఉద్యోగ భద్రతలపై పెరుగుతున్న ఆందోళనను ప్రతిబింబిస్తుంది. IT రంగంలో చాలా కాలంగా లే ఆఫ్స్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. మరి ముఖ్యంగా ఏఐ వచ్చిన తర్వాత ఈ ధోరణి మరింత పెరిగింది. ఇక ఎప్పుడు ఉద్యోగం ఊడుతుందో అని సాఫ్ట్వేర్ ఉద్యోగులు బిక్కుబిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఇక చిన్న చిన్న సంస్థలే కాదు, దిగ్గజ IT సంస్థలు కూడా తమ ఉద్యోగులను ఇంటికి పంపిస్తున్నాయి. ఇక తాజాగా సిఎన్బిసి నివేదిక ప్రకారం డిజైన్ సంబంధిత పాత్రల్లో వంద మందికి పైగా ఉద్యోగులను గూగుల్ తొలగించింది. ఈ వారం ప్రారంభంలో జరిగిన ఈ కోతలు క్లౌడ్ డివిజన్ పరిమాణాత్మక వినియోగదారు అనుభవ పరిశోధన, ప్లాట్ఫామ్ సేవ అనుభవం బృందాలలోని సిబ్బందితో పాటు కొన్ని ఇతర విభాగాలపై ప్రభావం చూపాయి. ఇక ఈ పాత్రలు ఉత్పత్తి రూపకల్పనకు మార్గనిర్దేశం చేయడానికి డేటా సర్వేలు, పరిశోధనల ద్వారా వినియోగదారు ప్రవర్తనను విశ్లేషించడానికి ప్రసిద్ధి చెందాయి. కొన్ని క్లౌడ్ డిజైన్ బృందాలు దాదాపు సగానికి తగ్గించబడ్డాయని, చాలా మంది ఉద్యోగ నష్టాలు యుఎస్ అథారిటీ ఉద్యోగులను ప్రభావితం చేశాయని నివేదిక చెప్తుంది. ఇక కొంతమంది ప్రభావిత ఉద్యోగులకు గూగుల్లో ప్రత్యామ్నాయ జాబ్లు వెతికేందుకు డిసెంబర్ ప్రారంభం వరకు సమయం ఇచ్చింది కంపెనీ. ఇదే కంపెనీలో ఇక వేరే జాబ్ దొరికితే ఓకే, లేదంటే ఇంటికే. ఇక గూగుల్ సంస్థ పునర్నిర్మాణంలో భాగంగా ఈ ఉద్యోగాల కోతలు చేపట్టింది. ఇక ఈ నేపథ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలోకి అడుగుపెడుతుంది. ఇక ఈ కంపెనీ ఏఐ రంగంలో పెట్టుబడులను పెంచుతుంది. ఇక ఖర్చులు తగ్గించుకోవడానికి పెట్టుబడిని వృద్ధికి మరింత కీలకంగా భావించే రంగాలకు తరలిస్తుంది.